ఈ రోజు నుంచి వసుంధర గారు రచించినటువంటి అడుగు ముందుకు వేస్తే చస్తావ్ సీరియల్ విందాం. మరి మొదటి భాగంలోకి వెళ్దామా? అందరూ సిద్ధంగా ఉండండి, మీ మీ పొజిషన్స్ అడ్జస్ట్ చేసుకోండి, ఎక్కడా అలికిడి కానీయకండి, ఏ క్షణంలోనైనా వాడు రావచ్చు అన్నాడు ఇన్స్పెక్టర్ రఘునాథ్ నుదుటికి పట్టిన చెమటను తుడుచుకుంటూ. ఆ సమయంలో అక్కడ ఎండ లేదు, కనీసం ఒక్కగా కూడా లేదు. చల్లని గాలి మెల్లగా వీస్తున్న ఆ సమయంలో రఘునాథ్కి చెమట పట్టడానికి అతడి ఆలోచనలు కారణం. ఆ ఆలోచనల్లో గురువులున్నాడు. గురువుల్ని గజదొంగ అనాలో, బందిపోటనాలో, హంతకుడనాలో చెప్పటం కష్టం. వాడు అన్ని రకాల పనులు చేశాడు. ఏమి చేసినా ఎంతో తెలివిగా చేస్తాడు. చేసిన దానికి ఎప్పుడూ విచారించడు. విచారించవలసి వచ్చేలా ఏ పని చేయడు. గురువులు ఎప్పుడు ఎక్కడ ఏ నేరం చేయబోతున్నాడో ఎవ్వరూ చెప్పలేరు. ఈవేళ హైదరాబాద్లో ఉంటే రేపు మద్రాసులో ఉంటాడు, ఇంకో రోజు ఢిల్లీలో ఉంటాడు. వాడు చాలా భాషలు ధారాళంగా మాట్లాడగలడు. అయితే వాడు తెలుగువాడన్నది మాత్రం నిర్వివాదాంశం. నేరాన్ని కళగా గుర్తిస్తే ఆ కళలో అత్యున్నత స్థాయిలో పరిణితి పొందిన గురువుల్ని చూసి తెలుగుదేశం గర్వపడక తప్పదు. ఎందరో రాజకీయ నాయకుల్ని, విద్యావేత్తలని, శాస్త్రజ్ఞుల్ని, బాబాలను తయారు చేసిన తెలుగుదేశం సర్వకళల్లోనూ తనకు గల ఆధిపత్యాన్ని నిరూపించుకోవటం కోసం గురువుల్ని సృష్టించింది. వేషాలు వేయటంలోనూ మనుషుల్ని అనుకరించటంలోనూ గురువులకి గురువులే సాటి. వాడి తత్వం ఎలాంటిదో తెలియదు కానీ ఒక పట్టాన హత్యకు తలపడడు. తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే వాడు హత్యలు చేస్తాడు. కానీ తప్పని పరి తప్పనిసరి పరిస్థితులే చాలా వచ్చాయి వాడికి. గురువులకి అనుచరులు లేరు. అదే వాణ్ణింతకాలం రక్షిస్తూ వచ్చింది. ఇన్నాళ్లకు వాడికి ఒక అనుచరుడి అవసరం కలిగింది. అదే వాడికి ప్రాణాంతకము అయ్యింది. విశ్వేశ్వరరావు గారిల్లు దోచుకోవటానికి వాడు నిశ్చయించుకున్నప్పుడు మరో మనిషి అవసరం ఉంటుందని వాడికి అనిపించింది. అందుకని వాడు రంగారావుని ఎన్నుకున్నాడు. రంగారావుకి తల్లిదండ్రులు లేరు, ఇల్లు వాకిలు లేదు. సామాన్లు మోసి డబ్బు సంపాదించుకుంటాడు. వాడి నిద్ర బస్సు స్టాప్లో. అలాంటి వాడికి ధనలోభం ఉంటుందని గురువులకు తెలుసు. వాడికి పదివేల రూపాయల ఆశ చూపించాడు. పదిహేనేళ్ల రంగారావు ఆ డబ్బు గురించి వినగానే చాలా ఆతృత చెందాడు. గురువులు తన పథకం వివరించాడు. విశ్వేశ్వరరావు గారిలో రవ్వంత దయాగుణం ఉంది. దాన్ని ఆధారంగా చేసుకుని రంగారావును గురువులైన ఇంట్లో ప్రవేశపెడతాడు. ఆయన ఇంట్లో వాడు ఆ ఇంట్లో పనిచేస్తూ గురువులకు అనుపానులన్నీ చెప్పాలి. రంగారావు అంగీకరించాడు. గురువులు రంగారావును తీసుకుని విశ్వేశ్వరరావు ఇంటికి వెళ్ళి ఆయన ముందు దీనంగా వినిపి విలపించి తన స్నేహితుడు కొడుకైన రంగారావుకో దారి చూపించమని వేడుకున్నాడు.
ఏం చేయమంటావు అని అడిగాడు విశ్వేశ్వరరావు. మీకేం తోస్తే అదే. విశ్వేశ్వరరావు రంగారావుని ఇంట్లో పనికి కుదుర్చుకున్నాడు. ఓ వారం రోజుల పాటు ఆయన రంగారావుని రకరకాలుగా పరీక్షించాడు. ఎక్కడైనా డబ్బు కానీ ఖరీదైన వస్తువు కానీ మర్చిపోతే క్షణాల మీద తెచ్చి ఇచ్చేసేవాడు రంగారావు. ఎంత కష్టమైన పని చెప్పినా చేయటానికి ప్రయత్నించడమే కానీ చెయ్యలేను అనేవాడు కాదు. వాడి చలాకీతనం అమిత కాలంలోనే విశ్వేశ్వరరావును ఆకర్షించింది. విశ్వేశ్వరరావుకి బాగా డబ్బుంది. చాలా వరకు బ్లాక్ మనీ అని అంతా చెప్పుకుంటారు. చాలా స్మగ్లింగ్ వ్యవహారాల్లోనూ వ్యభిచార గృహాల్లోనూ ఆయనకి సంబంధం ఉందని లోపాయికారిగా అనుకుంటూ ఉంటారు. అయితే ఆయన సమాజంలో పెద్ద మనిషిగా చలామణి అవుతున్నవాడు. ఒక్క రాత్రి ఆయన ఇల్లు కొల్లగొడితే లక్షలు దొరకొచ్చని గురువులు అనుకుంటున్నాడు. నిజం చెప్పాలంటే గురువులకు దొంగతనాల మీద విరక్తి కలిగి విశ్వేశ్వరరావుని ఎన్నుకున్నాడు. ఆ ఇంట్లో సంపాదించిన డబ్బుతో జీవితకాలం కాలు మీద కాలేసుకుని హాయిగా గడిపేయచ్చని వాడి నమ్మకం. అందుకే వాడు విశ్వేశ్వరరావు మీద చాలా ఆశలు పెట్టుకున్నాడు. ప్రమాదమని తెలుసుండి అనుచరుణ్ణి ఎన్నుకున్నాడు. రంగారావు అటు విశ్వేశ్వరరావుకి ఇటు గురువులకి కూడా నమ్మకంగా ఉంటున్నాడు. అయితే విశ్వేశ్వరరావు విషయాలు గురువులకు తెలుస్తున్నాయి కానీ గురువుల విషయాలు విశ్వేశ్వరరావుకు తెలియవు. విశ్వేశ్వరరావు నెల్లాళ్ళు పనిచేస్తే భోజనం పెట్టి పాతిక రూపాయలు ఇస్తాడు. గురువులు ఒక్కసారిగా పదివేలు ఇస్తాడు. ఆ తేడా ఎలాగూ ఉంటుంది మరి. విశ్వేశ్వరరావు ఇంటికి పెద్దగా రక్షణ ఏర్పాట్లు లేవు. ఆయన ఇల్లు చాలా సింపుల్గా ఉంటుంది. ఆయన పడుకునే గదిలో ఒక ఇనప్పెట్టి ఉంటుంది. డబ్బు అందులోనే దాస్తాడాయన. రంగారావు నక్కి నక్కి ఓ పర్యాయం కనిపెట్టిన విశేషం ఏమిటంటే ఆ ఇనప్పెట్టిలో ఒక రహస్యపు అర ఒకటి ఉంది. ఎక్కువ డబ్బును ఆయన అందులోనే దాస్తాడు. వంద రూపాయల నోట్ల కట్టలు అందులో ఎన్నున్నాయో. రంగారావు సరైన సమయం చూసి గురువులకు వార్తను అందించాడు. ఆ రోజు విశ్వేశ్వరరావు ఒక్కడు ఇంట్లో ఉన్నాడు. ఆయనకి సాయంగా రంగారావు ఒక్కడే ఉన్నాడు. అర్ధరాత్రి పన్నెండు గంటలకి గురువుల ఇంట ప్రవేశించడానికి రంగారావు సాయం చేశాడు. గురువులు విశ్వేశ్వరరావుకి స్పృహ తప్పించాడు. రంగారావు చెప్పిన సూచనల మేరకు తాళాలు తీసి ఇనపెట్టె తెరిచి రహస్యపు అరను గుర్తించాడు. అందులో మొత్తం నాలుగు లక్షలకు పైగా ఉంది. గురువులు గబగబా అందులోని డబ్బు తన బ్రీఫ్ కేసులోకి తరలించాడు. సరిగ్గా పదివేలు లెక్కబెట్టి రంగారావుకి ఇచ్చాడు. ఉత్సాహంగా ఇనపెట్టె మూసేసి తాళాల యథాస్థానంలో ఉంచేసి, ఈ డబ్బు నీకు తోచిన విధంగా ఖర్చు పెట్టుకో, పోలీసులకి విశ్వేశ్వరరావు విషయాన్ని చెప్పుకోడు, ఆయన ఎన్ని ప్రశ్నలు వేసినా అమాయకత్వాన్ని నటించు అన్నాడు. ఆ డబ్బును చూస్తూనే రంగారావు కళ్ళు మెరిశాయి. కానీ అంత డబ్బు ఎక్కడ దాచుకోవాలో వాడికి తెలియలేదు. విశ్వేశ్వరరావుకు అనుమానం వస్తే తననేం చేస్తాడో అని కూడా వాడు భయపడుతున్నాడు. నాకు భయంగా ఉంది, నేను నీతోనే వచ్చేస్తానన్నాడు రంగారావు.
మన ఒప్పందం నేను నీకు పదివేలు ఇవ్వటం వరకే. ఆ తర్వాత నీ దారి నీది, నా దారి నాది. విశ్వేశ్వరరావుకి డబ్బు పోయిన సంగతి తెలియటానికి చాలా కాలం పట్టచ్చు. ఆయన నిన్ను అనుమానించడానికి ఆస్కారం లేదు. నువ్వు మామూలుగా నీ పని చేసుకో అన్నాడు గురువులు. రంగారావు చూస్తుండగానే గురువులు అక్కడి నుంచి కదిలి గుమ్మం దాకా వెళ్ళి ఆగిపోయాడు. అక్కడ ఒక మనిషి నిలబడున్నాడు. అతడి రెండు చేతుల్లోనూ పిస్తోళ్లున్నాయి. అవి గురువుల వైపే గురిపెట్టబడి ఉన్నాయి. ఇటువంటి పరిణామాన్ని గురువులు ఊహించలేదు. ఈ ఇంట్లో విశ్వేశ్వరరావు కాక ఇంకో మనిషి ఉన్నాడని అతను అనుకోలేదు. అయినా ఇలాంటి సమాచారం కోసమే తను రంగారావుని ఇంట్లో ఉంచాడు. కానీ ఇప్పుడు ఏమనుకుని ప్రయోజనం? ఎవరు నువ్వు అన్నాడు గురువులు. అవతల వ్యక్తి కూడా తనలాంటి దొంగే అయితే వాడి పని సులువైపోతుంది. ఏ గొడవ లేకుండా చెరి సగం వాటా తీసుకోవచ్చు. విశ్వేశ్వరరావు గారు నిశ్చింతగా నిద్రపోతున్నారంటే నా వల్లనే. నాకు తెలియకుండా చీమ కూడా ఈ ఇంట్లోకి రాదు, ఈ ఇంట్లోంచి పోలేదు అన్నాడు ఆ మనిషి. నేను చీమను కాదు, అందుకే నీకు తెలియకుండా లోపలికొచ్చాను అన్నాడు. ఆ మనిషి పకపకా నవ్వాడు. నువ్వు రావటం నేను చూశాను, నువ్వు చేస్తున్న ప్రతి పని చూశాను. ఈ ఇంట్లోకి రావటానికి సాహసించావంటే నీకేదో ధైర్యం ఉండుండాలి. ఆ ధైర్యాన్ని తెలుసుకునేందుకు ఇంతవరకు ఆగాను. రంగారావు నమ్మక ద్రోహి అని తెలుసుకున్నాను. మిమ్మల్ని ఇద్దరిని విశ్వేశ్వరరావు గారికి పట్టిస్తాను. ఏం చేసుకుంటారో ఆయన ఇష్టం. గురువులు పెద్దగా చెలించలేదు. రంగారావు కూడా ఈ ఇంట్లో పనివాడే. అతనికి పదివేలు ఇచ్చాను, నాకు సాయపడ్డాడు. నువ్వు ఈ ఇంట్లో పనివాడివే, నీకు లక్షిస్తాను, నా దారికి అడ్డు తొలగితే. ఆ మనిషి మొహం ఎర్రబడింది. ఈ ప్రతాప్ శరీరంలోని అణువణువు విశ్వేశ్వరరావు కోసమే. లక్షలకు లొంగే మనిషి కాదు వీడు. లక్షలకు నువ్వు లొంగనప్పుడు ప్రాణాలను పోగొట్టుకోవాల్సి ఉంటుందేమో. ప్రాణాలు తీయటంలో స్పెషల్ డిప్లొమా ఉంది నాకు. నేను ఇష్టపడితే తప్ప నా ప్రాణాలని దేవుడు కూడా తీయలేడు అన్నాడు ప్రతాప్. సరే, నీ గురించి నువ్వు చెప్పుకున్నావు, మరి నా గురించి నేను చెప్పుకోనా? నా పేరు గురువులు అన్నాడు గురువులు. అటు రంగారావు ఇటు ప్రతాప్ కూడా ఆ మాట విని ఉలిక్కిపడ్డారు. ఒక్క క్షణం చాలు గురువులకి. వాడు మెరుపు వేగంతో ప్రతాప్ను సమీపించి రెండు చేతుల మీద ఒకే పర్యాయం దెబ్బలేశాడు. ప్రతాప్ చేతిలోని రివాల్వర్లు కింద పడ్డాయి. ప్రతాప్ ఇంకా తేరుకునేలోగే గురువులు మొ మొలలోంచి కత్తి తీశాడు. కత్తి బలంగా ప్రతాప్ గుండెల్లో దిగబడింది. కీచుగా అరిచి క్రింద పడ్డాడు ప్రతాప్. వెంటనే అతడి ప్రాణం పోయింది. తన కళ్ల ముందు జరిగిన ఈ ఘోరం చూసి రంగారావు హడలిపోయాడు. గురువులు పేరు వాడు విన్నాడు. వాడొక మహాభయంకరమైన వ్యక్తి అని రంగారావుకు తెలుసు. అయితే గురువులు చేసే ఘోరాలు ఎంత భయంకరంగా ఉంటాయో వాడు ఇప్పుడు ప్రత్యక్షంగా చూశాడు. గురువులు మళ్ళీ రంగారావు దగ్గరికి వచ్చి, భయపడ్డావా అన్నాడు. రంగారావు అవునన్నట్టుగా తల ఊపాడు. భయపడకు, నేను నిన్నేమీ చేయను. హత్య చేయటం నాకు ఇష్టం ఉండదు, కానీ ఒక్కోసారి తప్పనిసరి అవుతూ ఉంటుంది. ఈ ప్రతాప్కి నీ గురించి నా గురించి తెలిసిపోయింది. వీడు బ్రతికుంటే నీకు నాకు ఇద్దరికీ ప్రమాదమే, అందుకే చంపేశాను. అయినా వీడి ఇంట్లో ఉన్నట్టు నువ్వు నాకెందుకు చెప్పలేదు అన్నాడు గురువులు.
నాకు నిజంగా వీడి సంగతి తెలియదు. వీడిని ఎప్పుడు చూడలేదు నేను. బహుశా ఈ ఇంట్లో రహస్యంగా ఉంటున్నాడేమో అన్నాడు రంగారావు. అయ్యుండొచ్చు. విశ్వేశ్వరరావు సామాన్యుడు కాదు. ఈ ఇంటికి రక్షణగా వీణ్ణి ఉంచి ఉంటాడు. దగ్గరున్నది నల్లధనం కాబట్టి కాపలా మనిషిని బహిరంగంగా కాక రహస్యంగా ఉంచుతున్నాడన్నమాట. నువ్విక్కడే నిశ్చింతగా పడుకో. ఆయనకు స్పృహ వచ్చి లేపితే నువ్వు కూడా లే, ఏమీ తెలియనట్టుగా నటించు అన్నాడు గురువులు. రంగారావు భయం భయంగా తల ఊపాడు. గురువులు ముందుకెళ్ళి ప్రతాప్ దగ్గర ఆగాడు. అతడి కళ్ళు భయంకరంగా చూస్తున్నాయి. ఓ పర్యాయం రంగారావు వంక చూసి ఆ రెప్పలు మూశాడు గురువులు. తర్వాత ప్రతాప్ గుండెల్లోని కత్తిని బయటికి లాగి తన జేబులోంచి ఒక నాప్కిన్ తీసి దానికి చుట్టబెట్టి మళ్ళీ మొలలో దోపుకున్నాడు. మరో పర్యాయం రంగారావుని హెచ్చరించి తను అక్కడి నుంచి కదిలాడు. అయితే రంగారావుకు అక్కడ చాలా భయంగా ఉంది. విశ్వేశ్వరరావు స్పృహ లేకుండా ఉన్నాడు. ఆయన ఇనప్పెట్టె ఖాళీగా ఉంది. అక్కడ ప్రతాప్ అనబడే ఒక మనిషి చచ్చిపడి ఉన్నాడు. ఆ హత్య చేసిన మనిషి అప్పుడే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రంగారావు మనస్సు అతన్ని హెచ్చరిస్తోంది. వాడి జేబులో పదివేల రూపాయలున్నాయి. ఆ డబ్బు అర్జెంటుగా ఎక్కడైనా దాచాలి. అక్కడే ఉంటే చాలా ప్రమాదం. అందుకని వాడు కూడా ఇంట్లోంచి బయటపడ్డాడు. బయటపడగానే సందు మలుపు తిరుగుతున్న గురువులు వాడి కళ్ళబడ్డాడు. గురువుల్ని చూస్తూనే రంగారావు బుర్రలో రకరకాల ఆలోచనలు వచ్చాయి. గురువులు ఇప్పుడేం చేస్తాడు? ఎక్కడికి వెళ్తాడు? రంగారావు ఇప్పుడు ఎలాగూ ప్రమాదంలో ఉన్నాడు. అనుమానించవలసిన పరిస్థితిలో ఇరుక్కున్నాడు వాడు. విశ్వేశ్వరరావు డబ్బు మాయం, ఆ ఇంట్లో హత్య, రంగారావు జేబులో పదివేలు. మా మారు ఆలోచన లేకుండా రంగారావు గురువుల్ని అనుసరించసాగాడు. గురువులు వెనక్కి తిరిగినప్పుడల్లా పక్కకు తప్పుకుంటూ వాడికి ఏ విధంగానూ అనుమానం కలగకుండా ఉండేలా చూసుకుంటూ గురువులు వెంటపడ్డాడు రంగారావు. గురువులు అలా నడుచుకుంటూ ఊరి చివరి వరకు వెళ్ళాడు. అక్కడ రోడ్డు పక్కగా దిగి ఒక తోటలోకి వెళ్ళాడు. చుట్టూ చెట్లున్న చోట మధ్యలో ఆగాడు. వాడి బ్రీఫ్ కేసులోంచి చిన్న గుణపం తీశాడు. రంగారావు చూస్తూ ఉండగా అక్కడ ఓ పెద్ద గొయ్యి తవ్వి అందులో తన బ్రీఫ్ కేసు, మొలలోని కత్తి, నాప్కిన్తో సహా అందులో పారేసి గొయ్యి కప్పెట్టేశాడు. తర్వాత ఓ చెట్టు దగ్గరికి వెళ్ళి జేబులో ఉన్న టేపు తీసి ఆ చెట్టు దగ్గర నుంచి గొయ్యి దగ్గర వరకు ఉన్న దూరం కొలిచాడు. ఓ కాగితం మీద వివరాలు నోట్ చేసుకుని మళ్ళీ అక్కడి నుంచి కదిలాడు. రంగారావు మళ్ళీ గురువులను అనుసరించాడు. గురువులు తిన్నగా రైల్వే స్టేషన్కి వెళ్ళాడు. మర్నాడు ట్రైన్లో బొంబాయి వెళ్ళటానికి టిక్కెట్ రిజర్వ్ చేసుకున్నాడు. కాస్త దూరంగా ఉన్నప్పటికీ గురువులు ప్రయాణం వివరాలు తెలుసుకునేందుకు ప్రయత్నించాడు రంగారావు. గురువులు అక్కడి నుంచి కదిలాక కౌంటర్లో అడిగి గురువులు సుబ్బారావు పేరుతో మర్నాటికి బొంబాయి టిక్కెట్ రిజర్వ్ చేసుకున్నట్టుగా గ్రహించాడు. రైల్వే స్టేషన్లో టైం మూడున్నర అవుతోంది. రంగారావు బుర్రలో పురుగు తొలుస్తోంది. హఠాత్తుగా వాణ్ణి ధైర్యలక్ష్మి కరుణించింది. గురువులు చెప్పిన ప్రకారం విశ్వేశ్వరరావు ఇంట్లో ఉన్నది నల్లధనం. కాపలావాడు ప్రతాప్ రహస్యంగా ఉంటున్నాడు. అందువల్ల ఆయన దొంగతనం గురించి కానీ హత్య గురించి కానీ పోలీసులకి చెప్పకపోవచ్చు. ఆయనకు తెల్లవారి ఆరేడు గంటల వరకు స్పృహ రాదని గురువులు అన్నాడు.
విశ్వేశ్వరరావుకు తన మీద తప్పకుండా అనుమానం కలుగుతుంది. తన నాయన చిత్రహింసలు తనను అతను చిత్రహింసలు పెట్టచ్చు. తానిప్పుడు వెనక్కి వెళ్ళి గురువులు దాచిన డబ్బు తీసుకుని వెంటనే స్టేషన్కు వచ్చి అందుబాటులో ఉన్న రైలు ఎక్కి వెళ్ళిపోతే తననెవ్వరూ ఏమీ చేయలేరు. గురువులు బొంబాయి వైపు వెళ్ళాలనుకున్నాడు కాబట్టి తను కలకత్తా వైపు వెళ్ళిపోతే సరిపోతుంది. ఈ ఊహ రాగానే రంగారావు వెంటనే స్టేషన్ వదిలి పెట్టి ఊరి చివర తోటకు పరిగెత్తాడు. భయము, ఆవేశము, ఉద్రేకము, సంతోషము, కంగారు వగైరా రకరకాల భావాలతో వాడు అక్కడికి చేరుకున్నాడు. దాపుల్లో ఉన్న ఒక మొక్క కొమ్మ విరిచి ఆకులు దూశాడు. దాంతో గురువులు దాచిపెట్టిన స్థలంలో తవ్వసాగాడు. కొద్ది గంటల క్రితమే తవ్వబడిన చోటు కాబట్టి ఆ ప్రాంతం గుర్తుపట్టడానికి పెద్దగా కష్టం కాలేదు. అలాగే గొయ్యి తవ్వటానికి ఇబ్బంది కాలేదు. బ్రీఫ్ కేసు, కత్తి బయటపడ్డాయి. కత్తిని చూస్తుంటే కొద్ది గంటల క్రితం జరిగిన హత్య గుర్తుకొచ్చి రంగారావు కళ్ళు చెదిరిపోయాయి. కత్తిని మళ్ళీ ఆ గోతిలోకే జారవిడిచాడు వాడు. బ్రీఫ్ కేసు గురించి ఆలోచిస్తున్నాడు వాడు. తన ఆ బ్రీఫ్ కేసు తీసుకుని బయటికి వెళ్ళటం మంచిదా, లేక వీలైనంత వరకు డబ్బు తీసుకుని జేబులో కుక్కుకుని అక్కడి నుంచి తప్పుకోవటం మంచిదా? బ్రీఫ్ కేసు తనలాంటి కుర్రాడి చేతిలో ఉంటే రకరకాల అనుమానాలకు దారితీస్తుంది. అందువల్ల రంగారావుకు డబ్బు తీసుకోవటమే శ్రేయస్కరం అనిపించింది. ఆ ఉద్దేశంతో వాడు బ్రీఫ్ కేసు తెరిచాడు. ఎవరు నువ్వు అన్న ప్రశ్న ఒకటి అప్పుడే వాడికి వినిపించి ఉలిక్కిపడి తలెత్తి చూశాడు. వాడి పై ప్రాణాలు పైనే పోయాయి. ఆ మనిషి కాకీ దుస్తుల్లో ఉన్నాడు. తప్పకుండా పోలీసు మనిషి అయి ఉంటాడు. రంగారావుకి నోట మాట రాలేదు. ఎవరు నువ్వు? ఇక్కడ ఏం చేస్తున్నావు? ఆ మనిషి గద్దించాడు. రంగారావు చటుక్కున లేచి అక్కడి నుంచి పరిగెత్తబోయాడు. అయితే ఆ మనిషి ఓ నిమిషంలో వాణ్ణి అందుకుని చేయి పట్టుకుని, వెధవేషాలు వేయకు, చావు దెబ్బలు తింటావు అన్నాడు. రంగారావు భయంగా నాకేమీ తెలీదు అన్నాడు. తెలియనివి నిన్ను అడగను, తెలిసినవే చెప్పు అన్నాడు ఆ మనిషి. రంగారావుకు తను తప్పించుకోలేనని తెలిసిపోయింది. రైల్వే స్టేషన్ దగ్గర నిన్ను చూశాను. నీ జేబు ఎత్తుగా కనపడుతోంది. ఎవరిదైనా జేబు కొట్టేశావేమో అనిపించింది నీ ప్రవర్తన చూస్తుంటే. అక్కడే అటకాయించాలనుకున్నాను, కానీ నువ్వు కంగారుగా పోతున్నావు. సరే, ఎక్కడికి పోతున్నావో చూద్దామని నీ వెనకే బయలుదేరాను. కొంత దూరం వెళ్ళాక నువ్వు వెళ్లే చోటు మామూలుది కాదనిపించింది. దాంతో నిన్ను రహస్యంగా అనుసరించడం ప్రారంభించాను. నేను అనుసరిస్తున్నట్టు తెలిస్తే నువ్వు చేరవలసిన చోటుకు వెళ్ళవని అనుమానం వచ్చింది. అందుకే ఇంతవరకు రహస్యంగా ఆగాను. చూడటానికి కుర్రాళ్లాగే ఉన్నా నువ్వేదో హత్య చేసినట్టుగా నాకు అనుమానంగా ఉంది అన్నాడు ఆ మనిషి. రంగారావుకి భయం వేసింది. వాడు గబగబా నిజం చెప్పేశాడు. తన జేబులోని పదివేలు కూడా తీసి చూపించాడు. మొత్తం డబ్బంతా తీసుకుని తనను కరుణించి వదిలిపెట్టమని వేడుకున్నాడు.
ఆ మనిషి నవ్వి, ఈ కానిస్టేబుల్ కనకయ్యకి డ్యూటీ తర్వాతే ఏదైనా అన్నాడు. ఆ తర్వాత, నువ్వు చెప్పిందంతా నిజమైతే నీకు మంచి ఉపకారం చేయగలను. గురువుల కోసం పోలీస్ డిపార్ట్మెంట్ చాలా కాలంగా గాలిస్తోంది. వాడి గురించిన సమాచారం అందించిన వారికి పదివేల రూపాయల బహుమానం కూడా ఉంది. వాణ్ణి పట్టుకున్న వారికి యాభై వేల రూపాయల నగదు బహుమతి ఉంది. నువ్వు చెప్పిన ప్రకారం రేపటిలోగా గురువులు ఇక్కడికి తన సామాను కోసం వస్తాడు. గురువులు మాకు దొరికితే నీకు మంచి బహుమానం అన్నాడు కనకయ్య రంగారావుతో. బ్రీఫ్ కేసుని, కత్తిని అక్కడ మళ్లీ పాతిపెట్టి కనకయ్య రంగారావును తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇన్స్పెక్టర్ రఘునాథ్కి సమాచారాన్ని అందించాడు. రఘునాథ్ అప్పటికప్పుడు విశ్వేశ్వరరావు ఇంటికి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి విశ్వేశ్వరరావుకి ఇంకా స్పృహ రాలేదు. ప్రతాప్ శవం అక్కడే ఉంది. రంగారావు ఇచ్చిన సమాచారం చాలా వరకు నిజమేనని అతను గ్రహించాడు. తర్వాత నెమ్మదిగా విశ్వేశ్వరరావుకు స్పృహ తెప్పించడానికి ప్రయత్నించాడు. విశ్వేశ్వరరావు సులభంగానే మేలుకున్నాడు. రఘునాథ్ చెప్పిందంతా వినేసరికి ఆయనకు మతిపోయినట్టయింది. అంతా అర్థం చేసుకుని మామూలుగా మాట్లాడటానికి ఆయనకు కొంతసేపు పట్టింది. నా ఇంట్లో ఉన్నది బ్లాక్ మనీ కాదు, దొంగల నుంచి రక్షించుకోవటం కోసమే నేను ఈ రహస్యపు అరను వాడుకుంటున్నాను. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళకు నా డబ్బు వివరాలన్నీ తెలుసు. ఎప్పుడో అవసరం వస్తుందో తెలియక ఇంట్లో ఎక్కువ డబ్బు ఉంచుకుంటాను. అంత డబ్బుకు రక్షణ చాలా అవసరం కాబట్టి ఒక కాపలా వాడిని ఉంచుకున్నాను. అందరికీ తెలిసేలా ఉంటే వాడిని మోసం చేయడానికి ప్రయత్నాలు జరుగుతాయి కాబట్టి కాపలా వాడి విషయం రహస్యంగా ఉంచాను. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ దొంగతనం చేసిన వాడు సామాన్యుడు కాడు అన్నాడు విశ్వేశ్వరరావు. అవును, వాడు సామాన్యుడు కాదు, వాడు గురువులు అన్నాడు రఘునాథ్. మీ ఇంట్లో జరిగిన దొంగతనం గురించి, హత్య గురించి ఒకరోజు ఆలస్యంగా విచారిద్దాం. ముందుగా గురువులను పట్టుకోవాలి. అంతవరకు ఈ విషయాన్ని కాస్త గోప్యంగా ఉంచాలి. అలాగే అన్నాడు విశ్వేశ్వరరావు ఒక క్షణం ఆలోచించి. పోలీసు బలగం ఒకరి తర్వాత ఒకరిగా వీలైనంత రహస్యంగా రంగారావు చెప్పిన చోటు చేరుకున్నారు. అందరూ చెట్ల మాటును దాగున్నారు. ఏ క్షణంలోనైనా గురువులు రావచ్చునని ఎదురు చూస్తున్నారు. ఎదురుగా జోడు పిస్తోళ్లతో నిలబడ్డ ప్రతాప్ని గురువులు ఎలా చంపాడో రంగారావు ద్వారా విన్న రఘునాథ్కి గురువులను తలుచుకుంటే ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి. అతడు బైనాక్యులర్స్తో పరిసరాలను పరికిస్తూ మాటి మాటికి తన బలగాన్ని హెచ్చరిస్తున్నాడు. సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో రోడ్డు మీద నుంచి తోట వైపుకు తిరిగిన ఒక మనిషి రఘునాథ్కి బైనాక్యులర్స్లో కనిపించాడు. అందరూ సిద్ధంగా ఉండండి, పూర్తి నిశ్శబ్దం, గురువులు వస్తున్నాడు అంటూ అందరినీ హెచ్చరించాడు రఘునాథ్. అంతా ఊపిరి బిగబట్టారు. కాసేపటికి ఆ తోట మధ్యకి నెమ్మదిగా నడుస్తూ గురువులు వచ్చాడు. వాడు అనుమానంగా చుట్టూ చూస్తున్నాడు. రఘునాథ్ ఆశ్చర్యంగా గురువులు వంక చూస్తున్నాడు.
అదే అతను గురువులని మొదటిసారిగా చూడటం. గురువుల రూపం రఘునాథ్ ఆలోచనలకు భిన్నంగా ఉంది. గురువులు చూడటానికి నాజూగ్గా ఉన్నాడు. ముఖం కరుగ్గా లేదు, సరిగదా అందంగా ఉంది. చూపుల్లో కొద్దిపాటి కర్కశత్వం కూడా లేకపోలేదు. మనిషిని చూడగానే సంస్కారవంతుల్లా కనపడతాడు. వయసు పాతికి ముప్పైకి మధ్యలో ఉన్నట్టు అనిపిస్తోంది. గురువులు తను బ్రీఫ్ కేస్ పాతిపెట్టిన చోటుకు వెళ్ళాడు. అక్కడ గుర్తుగానే ఉంది. జేబులోంచి ఒక చిన్న గుణపం లాంటి వస్తువు తీసి అక్కడ తవ్వసాగాడు. తవ్వకం సులువుగానే సాగింది. కొద్ది నిమిషాల్లోనే వాడు అక్కడి నుంచి బ్రీఫ్ కేస్ తీశాడు. ఓ క్షణం ఆలోచించి కత్తిని కూడా బయటికి తీసి మొలలో దోపుకున్నాడు. ఉన్నట్టుండి గురువులపైన దీపపు కాంతి పడింది. గురువులు కంగారుగా అటు ఇటు చూశాడు. చెట్ల చాటు నుంచి పోలీసులు ముందుకొచ్చారు. అందరి చేతుల్లోనూ తుపాకులున్నాయి. ఆ తుపాకులు గురువులు వైపే గురి పెట్టబడున్నాయి. చుట్టూ చూశాడు గురువులు. వలయ ఆకారంలో తనను చుట్టుముట్టారు పోలీసులు. మిస్టర్ గురువులు, కదలడానికి ప్రయత్నం చేస్తే శరీరం తూట్లు పడిపోతుంది. చేతులెత్తి నిలబడు అన్నాడు రఘునాథ్. గురువుల మొహంలో దెబ్బతిన్న అనుభూతి కనపడుతోంది. ఇది ఎలా జరిగింది అన్న ఆశ్చర్యం కూడా అతని కళ్ళల్లో స్పష్టంగా కనపడుతోంది. ఏదో ఆలోచిస్తూ అతని చేతులు పైకెత్తాడు. అతని చూపులు పోలీసుల మీద, వారి చేతుల్లోని తుపాకుల మీద లేవు. ఆ పోలీసుల వెనక ఏముందా అని పరీక్షిస్తున్నాయి. ఆ కళ్ళల్లో ఇంకా ఆశ ఉంది. ఇక రంగారావు తనను అనుసరించి వచ్చినట్టుగా గురువులకు తెలియదు. వాడు రైల్వే స్టేషన్లో టిక్కెట్ తీసుకున్నాక అక్కడి నుంచి తిన్నగా తన బసకు వెళ్ళాడు. వాడి బస అంతా అజంతా లాడ్జిలోనే. అజంతా లాడ్జిలో ఇరవై ఏడో నెంబర్ గదిలో వాడు ఇంకో వాడు ఇంకో మనిషి ఉంటున్నారు. ఆ మనిషి పురుష దుస్తుల్లో పురుష వేషంలో ఉన్నప్పటికీ ఒక స్త్రీ. ఆమె పేరు ఈశ్వరి. ఈశ్వరికి పదహారో ఏట పెళ్ళయింది. పద్దెనిమిదో ఏట భర్త పోయాడు. వేరే బంధువులెవరూ లేనందున ఆమె తన అక్క ఇంట్లో ఉంటోంది. ఈశ్వరి ఒంటరితనాన్ని, అసహాయతను ఆధారం చేసుకుని ఆమె బావ ఆమె గురించి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. అక్క కంటే అందంగా ఉంటుంది ఈశ్వరి. తన భర్త ఈశ్వరి గురించి చేస్తున్న ప్రయత్నాలు ఈశ్వరి అక్కకు తెలుసు. కానీ ఆమె భర్తనేమీ చేయలేక తన అక్కసునంతా చెల్లెల మీద వెళ్ళబుచ్చుకునేది. తన తప్పేమీ లేదని ఈశ్వరి ఎంత చెప్పినా వినిపించుకునేది కాదు. తనెంత ప్రయత్నించినా ఈశ్వరి లొంగనే లేదని ఆమె బావకు కూడా ఆమె అంటే మంటగా ఉంది. ఈశ్వరి ఆ ఇంట్లో అనుభవిస్తున్న మానసిక వేదన ఆ భగవంతుడికే తెలియాలి. వేరే దారి లేక ఎలాగో ఆమె అన్ని బాధలు సహిస్తోంది. ఒక రోజున గురువులు ఆ ఇంట్లో దొంగతనానికి ప్రవేశించాడు. వాడు తన పని తాను చేసుకుందాం అనుకుంటూ ఉండగా ఏదో అలికిడైంది. వాడు బీరువా చాటుకు తప్పుకున్నాడు. ఈశ్వరి బావ ఈశ్వరి కోసం వచ్చాడు. నిద్రపోతున్న ఈశ్వరిని లేపాడు. ఈశ్వరి తొట్రు పడుతూ లేచింది. మత్తు విడి బావ కోరిక విన్నాక, ఈ ఇంట్లో ఉంటూ అక్కకు ద్రోహం చేయలేను, నా జోలికి రాకు అందామె. మరి ఈ మొదటి భాగం ముగిద్దామా? మళ్ళీ మీ దగ్గర నుంచి వచ్చే రెస్పాన్స్ని బట్టి రెండో భాగంలోకి వెళ్దాం. Thank you.